హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బంగాళదుంప బీట్రూట్తో కట్లెట్స్లా చేస్తున్నాను, గోధుమ పిండి కలిపి. రెసిపీ స్టార్ట్ చేద్దామండి. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక బీట్రూట్ తురిమేసి ఇలాగా మిక్సీ పట్టుకుని మెత్తగా పట్టుకోవాలి. రెండు ఉడికించిన బంగాళ ఒక ఉడికించిన బంగాళదుంప రెండు ముక్కలుగా చేసుకొని, తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ చిన్న సైజే తీసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి సన్నగా ఉంచుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని, ఇది వంద గ్రాములు ఉంటుంది అంతే కప్పు. ఒక అర స్పూను సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పూర్తిగా ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. దీన్ని ఇలా పెట్టుకుని కలిపేసుకుని పక్కకు పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయ ఉల్లిపాయ వేయించడానికి సరిపడగా ఆయిల్ వేస్తే సరిపోద్ది, రెండు స్పూన్లు. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇప్పుడు రెండు ముక్కలు బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఒక బంగాళదుంపను ముక్కలు చేసి ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా ఇలాగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను ధనియాలు. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు. ఇవన్నీ కలవాలి. కలిసేదాకా వేయించుకున్న తర్వాత బీట్రూటు ఇలా పేస్ట్లో ముద్దలా ఆడుకున్నాం కదా ఒక బీట్రూట్, అది కూడా కలిపేసుకోవాలి. గుమ్మగుమ్మ వాసన వచ్చేస్తుంది అప్పుడే బంగాళదుంప పౌడర్లు వేస్తాం కదా. క్యారెట్ వేసాక కట్టేసుకోవడమే, ఎక్కువసేపు వేయించకూడదు. ఇప్పుడు మూత తీసి ఈ చపాతీని చపాతీ కింద ఒత్తుకుందాం. పిండి వేసుకుని ఇలా కొంచెం పలచగానే ఒత్తుకుని పెద్ద చపాతీలా పెద్ద పలచగా ఒత్తుకోవాలి. ఇది మేము ఆడించుకున్న గోధుమ పిండి వల్ల కొంచెం ఇందులో పొట్టు ఉంటుంది కదా, మేము పొట్టు అయితే తీయం, జల్లించకుండానే అలాగే వండుకుంటాం మేము, పొట్టు తీయలేదు. బాగా పలచగా కాకుండా ఇలాగా ఈ మాత్రం దళసరిగా ఒత్తుకోవాలి చపాతీని. ఇప్పుడు దీంట్లో ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేద్దాం. చూడండి, ఇప్పుడు దీని చుట్టూ ఇది ఇలాగ అప్లై చేయాలి. ఈ క్యారెట్ని చుట్టూ ఇలా పరితే మొత్తం అంతా ఇలాగా సర్ది పెట్టాక ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టుకోవాలి. పిల్లలకి స్నాక్స్ కింద మధ్యాహ్నం స్నాక్స్ కింద స్కూల్ నుంచి వచ్చాక తయారు చేయొచ్చు. తర్వాత పొద్దుటే పెట్టచ్చు, వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద కూడా పెట్టచ్చు టిఫిన్గా. దీన్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుని చూపిస్తాను. ఇప్పుడు మొత్తం పిండి అంతా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ ఇలా ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే ఇలా వస్తాయి, కట్లెట్లా వస్తాయి. ఇలా ఒక్కసారి అలా ఒత్తితే సరిపోద్ది. గ్యాస్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటి ఇందులో వేసుకుందాం. ఇవి వెంటనే తిప్పకండి, కొంచెం వేగాక ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు మళ్ళీ తర్వాత తిప్పుకుందాం. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకుందాం. ఇలాగ రెండు వైపులా కాల్చుకుని రెండు వైపులా వేయించుకున్నాక ప్లేట్లో తీసుకుందాం. చూడండి, బంగాళదుంప బీట్రూట్ తోటి ఒక కప్పు గోధుమ పిండితోటి కట్లెట్స్ చేశాను. ఇలా వచ్చాయి.
దానికి టమాటా కెచప్ అయితే టమాటా సాసు, నేనైతే కొబ్బరి చట్నీ కూడా చేశాను. కొబ్బరి చట్నీ ఇప్పుడు తిని చూపిస్తాను ఎలా వచ్చినాయో. కరకరలాడుతూ ఉన్నాయి, లోపల మసాలా ఫ్లేవర్ తోటి చాలా బాగున్నాయి. ఇలా చేసి పిల్లలు పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ కలర్ని చూసి కూడా తింటారు పిల్లలు. మధ్యాహ్నం స్నాక్స్ కానీ చేయండి, ఇంకా ఎండాకాలం వస్తుంది కదా, స్నాక్స్గా తయారు చేయండి. పొద్దుట టిఫిన్లోకి తయారు చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching. మరొక వీడియో మళ్ళీ మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.